హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు 4 రకాల హెల్దీ లడ్డూలు చేసి చూపిస్తాను. ఈ 4 రకాలు చూసిన తర్వాత వీటిల్లో మీకు నచ్చినవి ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్, టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ రెసిపీగా కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి లడ్డూలు చేసి చూపిస్తాను. ఈ లడ్డూల కోసం నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని తురిమి పెట్టుకున్నానండి. తురమడానికి మీకు ఇబ్బందిగా అనిపిస్తే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా తురుముకున్న ఈ పచ్చి కొబ్బరిని నేను ఇక్కడ బౌల్లో వేసి కొలుచుకుంటున్నానండి, ఎన్ని కప్పులు వస్తుంది అని. ఎందుకంటే మనకు వచ్చిన కప్పుల్ని బట్టి బెల్లం వేసుకోవాలి, అందుకని బెల్లం తీసుకోవడానికి ఒకసారి కొలుచుకుంటే బాగుంటుంది. నాకు ఇక్కడ పచ్చి కొబ్బరి 2 కప్పులు వచ్చిందండి నేను తీసుకున్న కప్పుతోటి. ఇలా పచ్చి కొబ్బరిని మీ దగ్గర ఎలాంటి గిన్నెలు ఉన్నా సరే వాటితో కొలుచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించండి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పులు, 2 టేబుల్ స్పూన్లు బాదం పప్పులు, 2 టేబుల్ స్పూన్లు పిస్తా పప్పులు, 2 టేబుల్ స్పూన్లు పంప్కిన్ సీడ్స్, 2 టేబుల్ స్పూన్లు సన్ఫ్లవర్ సీడ్స్, 2 టేబుల్ స్పూన్లు పుచ్చగింజలు, దీంట్లోనే వాల్నట్స్ కూడా ఒక 4-5 దాకా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి మాడకుండా అన్ని దోరగా వేయించుకోండి. దీంతోపాటు మీరు నువ్వులు కావాలన్నా వేసుకోవచ్చు, పూల్ మఖానా కావాలన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, డ్రై ఫ్రూట్స్ అనేవి ఇలా లైట్గా వేగిన తర్వాత లాస్ట్గా గసగసాలు 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకొని వేయించుకోండి. గసగసాలు తొందరగానే వేగిపోతాయి కాబట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసి వేయించిన ఆ వేడికి వేగిపోతాయి. ఇప్పుడు అన్నీ వేగాయండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఏదైనా ప్లేట్లోకి తీసుకోండి. వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారాయి అనుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక 6-7 దాకా యాలకులు వేసుకొని దీంట్లోనే ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మనకి పంటి కింద అవి అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా, అందుకని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. లేదు మీ పిల్లలు సరిగా తినరు అలా చేస్తే అనుకుంటే మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక 3-4 సార్లు పల్స్ ఇచ్చారంటే మీకు ఈ విధంగా గ్రైండ్ అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్న ప్యాన్లోకి తురుముకున్న కొబ్బరి మొత్తాన్ని వేసుకోండి. దీంట్లోనే బెల్లం కూడా వేసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుముని కొలుచుకున్నామో అదే కప్పుతోటి కొలుచుకొని 1 కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఇలా డైరెక్ట్గా వేస్తే నలకలు ఏమన్నా ఉంటాయేమో అని మీకు డౌట్ రావచ్చు. నేను ఆల్రెడీ ఈ బెల్లాన్ని వాడున్నానండి, ఫ్రెష్గా బాగుంది, నలకలు ఏం లేవు, అందుకని డైరెక్ట్గా వేసుకున్నాను. మీకు బెల్లం ఇలా వేసుకోవడం ఇష్టం లేకపోతే బెల్లంలో కొద్దిగా నీళ్లు పోసేసి స్టవ్ పైన పెట్టి బెల్లం పూర్తిగా కరగనిచ్చేసిన తర్వాత వడగట్టి వేసుకోండి. అలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండండి. బెల్లం మొత్తం కరిగి మనకి ముద్దకు వచ్చేస్తుంది. అలా వచ్చిందాకా మీరు కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా ముద్దలాగా వస్తుందండి. కొద్దిగా చెక్ చేసుకోండి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటే మీకు అర్థమవుతుంది. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసి ఇలా కొంచెం తీసుకొని బాల్ లాగా చేసుకోవాలి. బాగా కాలుతుంది కాబట్టి కొద్దిగా నిదానంగా ఒక స్పూన్ పెట్టి కొద్దిగా తీసుకొని కాస్త చల్లారిన తర్వాత ఇలా ఉండలాగా చేస్తే మీకు ఉండలాగా వస్తుందండి. ఇలా వచ్చింది అంటే కరెక్ట్గా వచ్చినట్లు. ఇలా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసి బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే డ్రై ఫ్రూట్స్ పొడి వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే మరీ వేడి ఎక్కువైపోయింది అనుకోండి, మీకు ఉండకొచ్చేసిన తర్వాత లడ్డూలు అనేవి కాస్త డ్రైగా వచ్చేస్తాయి. అంటే పాకము ఎక్కువైనట్లు అయ్యి కొద్దిగా డ్రైగా ఉంటాయి. అందుకని ఇలా ఉండలాగా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయింది అనుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కాస్త చల్లారనివ్వండి. వేడి మీదే ఉండ జుట్టేశారనుకోండి, మీకు చెయ్యి కాలుతుంది, బాగా వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యిని రాసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. అంటే మరీ పెద్దవి కాకుండా అలా అని మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియంగా చేసి పెట్టుకోండి. ఈ లడ్డూలని ముఖ్యంగా వయసు వచ్చిన పిల్లలకి రోజు ఒకటి చొప్పున ఇవ్వండి. ఇప్పుడు మరి పీసీఓడీలని, థైరాయిడ్స్ అని ఇవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి కదా పిల్లలకి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇలాంటివన్నీ నిదానంగా తగ్గిపోతాయండి. మరీ ఎక్కువ లడ్డూలు చేసుకోకుండా ఒక 10 రోజులకి అలా చేసి పెట్టుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా చేసి పెట్టుకోండి. ఒకటేసారి ఎక్కువ చేసుకున్నా కానీ, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్నా కానీ అంత బాగుండవు. ఇలా అన్ని లడ్డూలు చేసుకున్న తర్వాత కొద్దిగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. రోజుకు ఒక్క లడ్డు చొప్పున ఇవ్వండి, చాలా హెల్దీ. ఇప్పుడు రెండవ రెసిపీగా sunnundalu చేసి చూపిస్తాను. చాలా చాలా రుచిగా ఉంటాయి, ఇలా చేసి చూడండి. ఈ sunnundalu చేసుకోవడానికి నేను ఇక్కడ 2 కప్పులు మినపప్పును తీసుకొని వేయించుకుంటున్నాను. నేను ఇక్కడ 1 కప్పు పొట్టుతో ఉన్న పప్పు తీసుకున్నాను, 1 కప్పు మామూలు పప్పు తీసుకున్నాను. ఇవి రెండు కలిపి చేసుకుంటానండి నేను ఎప్పుడు చేసుకున్నా కానీ. మీరు కావాలంటే మొత్తం పట్టు పప్పుతో అయినా చేసుకోవచ్చు, లేదా మొత్తం మామూలు పప్పుతో అయినా చేసుకోవచ్చు. కానీ పట్టుతో ఉన్న పప్పు వేసుకుంటే చాలా హెల్దీ. వీటిల్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఒక్క 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం వేసుకొని వేయించుకోండి. ఈ బియ్యం వేయడం వల్ల ఏమవుతుందంటే సున్నుండ మనం తినేటప్పుడు పంటికి అక్కడక్కడ కాస్త జిగురుగా తగులుతూ ఉంటుంది కదా నోటికి, ఆ విధంగా లేకుండా బాగుంటుంది. అందుకని ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం వేసుకోండి. బియ్యం ఎక్కువ వేయొద్దు, జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. మంచి స్మెల్ వస్తుంది బాగా వేగాయంటే ఇవి. అలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వండి.
ఇప్పుడు ఇవన్నీ చల్లారాయి. ఇలా చల్లారిన తర్వాత వీటిల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే మీరు మిల్లుకి ఇచ్చి అయినా పట్టించుకోవచ్చండి. మనం కొద్దిగా క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్లో 2 సార్లుగా వేసుకుంటున్నానండి. దీంట్లోనే ఒక 5-6 యాలకులు కూడా వేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో అయితే బాగా మెదుగుతుందని నేను చిన్న మిక్సీ జార్లో వేసుకున్నాను. మీరు కావాలంటే మొత్తం ఒకటేసారి పెద్ద మిక్సీ జార్లో అయినా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడిలో 1 కప్పు బెల్లం తురుము వేస్తున్నాను. ఇక్కడ 1 కప్పు మినప్పప్పుకి 1 కప్పు బెల్లం తురుము తీసుకోవాలండి. అది కరెక్ట్ కొలత. లేదు మీరు స్వీట్ కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా వేసుకోవచ్చు, కాస్త తగ్గించుకోవాలి స్వీట్ అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. చూడండి, బెల్లం తురుము కూడా వేసి గ్రైండ్ చేస్తే మీకు ఈ విధంగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఈ పొడిని మొత్తాన్ని సున్నుండలు చేసుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఏదైనా కాస్త వెడల్పుగా ఉన్న బేసన్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మిగిలిపోయిన మినపప్పు ఉన్నాయి కదా, వాటిని కూడా తీసుకొని ఇంకొక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత వేయండి. ముందుగానే బెల్లం తురుము వేసి గ్రైండ్ చేస్తే సరిగా మెదగదండి. 2 కప్పులు మినపప్పుకి 2 కప్పులు బెల్లం తురుము తీసుకున్నాను నేను. ఇలా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత చేతితోటి ఈ విధంగా రబ్ చేసినట్టు చేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మనకి ఎక్కడైనా చిన్న చిన్న బెల్లం గడ్డలు ఉన్నా కానీ ఇలా కలిపితే బాగా కలిసిపోతాయి. అందుకని ఈ విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి పోసుకొని మనం సున్నుండలు చేసుకోవాలి. నెయ్యిని ఇలా ముందుగానే కాచి పెట్టుకోండి. అంటే వేడి వేడి నెయ్యి పొయ్యమని కాదండి, జస్ట్ కాచి చల్లార్చి పక్కన పెట్టుకోండి. ఈ నెయ్యిని ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకొని మొత్తం బాగా కలుపుకొని ఉండలు చేసుకోవడమే. నెయ్యి కొద్దిగా ఎక్కువే పడుతుందండి సున్నుండలకి, చూసుకొని ఉండకొచ్చేటట్టు పోసుకొని కలుపుకోవాలి. మంచి బలమైన ఫుడ్ అని చెప్పాలి. పిల్లలకి రోజుకు ఒక లడ్డు చొప్పున ఇవ్వండి, హెల్దీగా ఉంటారు. పెద్దవాళ్ళైనా తినొచ్చు. మనందరికీ తెలిసిందే కదా సున్నుండల గురించి. సేమ్ ఇదే విధంగా మిగతా సున్నుండలన్నీ చేసుకోండి. చూసారా ఎంత బాగున్నాయో సున్నుండలు. మీకు నోటికి జిగురుగా తగలకుండా సున్నుండలు బాగా టేస్టీగా ఉండాలి అంటే ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇప్పుడు మూడో రెసిపీగా పచ్చి కొబ్బరితోటే మరొక రకమైన లడ్డూలు చేసి చూపిస్తాను. ఇవి కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటాయి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు, చూపిస్తారండి. ఫస్ట్ నేను ఇక్కడ 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. ఒక కొబ్బరికాయ మొత్తం తీసుకున్నాను నేను. ఈ కొబ్బరికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి, కొబ్బరి ముక్కలు వచ్చేటట్లు. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే తురుముకొనైనా చేసుకోవచ్చండి. మిక్సీ జార్లో అయితే త్వరగా అయిపోతుంది. మీకు ఈ కొబ్బరి ముక్క పైన బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, అది వద్దు అనుకుంటే దాన్ని తీసేసైనా వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా వేసేసాను. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకోండి. కచ్చపచ్చగా వేసుకోవాలి, మరి మెత్తటి పేస్ట్ లాగా చేయమాకండి. ఇలా మిక్సీకి వేసుకున్న ఈ కొబ్బరి పొడిని ఇప్పుడు కొలుచుకుందామండి. మనకి ఎన్ని కప్పులు వస్తాయి అని.
ఇక్కడ చూడండి, నేను మెజరింగ్ కప్పుతో కొలిసి చూపిస్తున్నాను. ఇలాంటి మెజరింగ్ కప్పుతోనే కొలుచుకోవాలని ఏం లేదండి. మనకి ఇంట్లో మామూలుగా గిన్నెలు ఉంటాయి కదా, అలాంటి గిన్నెలు ఏదైనా తీసుకొని ఇలా కొలతగా పెట్టుకొని కొలుచుకోండి. నాకు ఒక కప్పు వచ్చింది కదా, ఇంకొక కప్పు కొలుచుకుంటున్నాను. మామూలుగా అయితే మీరు మీడియం సైజు ఒక కొబ్బరికాయ తీసుకుంటే 2 కప్పుల దాకా కొబ్బరి తురుము అనేది వస్తుందండి. ఇక్కడ చూడండి, నాకు 2 కప్పులు వచ్చింది కరెక్ట్గా. ఇలా ఎందుకు కొలుచుకోమన్నానంటే 2 కప్పుల కొబ్బరి తురుముకి మనకి 1 కప్పు బెల్లం పడుతుందండి. ఆ బెల్లాన్ని కొలుచుకోవడం కోసం కొబ్బరి తురుముని కొలుచుకోమని చెప్పాను. చూడండి, నాకు కరెక్ట్గా 2 కప్పులు వచ్చింది. మిక్సీ జార్లో కూడా ఏం మిగలలేదు కదా. ఇలా కొలుచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో బెల్లం తురుము 1 కప్పు వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుమును కొలుచుకున్నారో అదే కప్పుతోటి 1 కప్పు బెల్లం తురుము పడుతుంది. దీంట్లోనే ఒక అరకప్పు నీళ్లు కూడా పోసేసి జస్ట్ బెల్లాన్ని కరగనివ్వండి. ఇలా కలుపుతూ కరిగించండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, మనకి పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. అలాగే 1 కప్పు బెల్లం సరిపోతుంది. ఒకవేళ మీరు స్వీట్ కాస్త ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు వేసుకోవచ్చండి బెల్లం తురుముని. ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇలా కరిగిపోయిన తర్వాత ఈ గిన్నెను తీసి పక్కన పెట్టేసి ఇదే స్టవ్ పైన బాండిల్ని పెట్టుకుని దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి మరీ ఎక్కువ అయిపోయింది అనుకోండి, మీకు ఉండ చుట్టడానికి సరిగ్గా రాదండి, విడివిడిగా అయిపోతున్నట్లు ఉంటుంది. అందుకని నెయ్యి కొద్దిగా తగ్గినా పర్వాలేదు, కానీ దీంట్లో మటుకు ఎక్కువ వేసుకోమాకండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పొడిని కూడా వేసుకొని జస్ట్ ఒక నిమిషం అలా లైట్గా వేయించండి. వేయించకపోయినా పర్వాలేదండి, కానీ నేను కొద్దిగా పచ్చి వాసన పోతుందని ఒక నిమిషం అలా వేయిస్తున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా పచ్చి కొబ్బరిని అలా వేసేసుకొని దాంట్లోనే బెల్లం పాకాన్ని కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఒక నిమిషం పాటు సిమ్లోనే పెట్టి లైట్గా వేయించేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో బెల్లం నీళ్లు పోసుకోవాలి. ఇలా వడగట్టి పోసుకోండి. మనకి బెల్లంలో ఏదన్నా నలకలు చెత్త ఉన్నా కానీ పోతాయి. ఇలా బెల్లం నీళ్ళు మొత్తం పోసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండండి. మీకు దగ్గర పడుతూ వస్తుంది, ముద్దకు వస్తుందండి. అలా వచ్చిందాక ఇలా కలుపుతూ ఉడికించండి. ఈ బెల్లం నీళ్ళల్లో ఈ కొబ్బరి అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, కొబ్బరి అంతా ఉడికి ఇలా కాస్త దగ్గర పడుతుందండి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక 5-6 నిమిషాలకి ఈ విధంగా గట్టి పడుతుందండి. ఒక్క రవ్వ తీసుకొని చేత్తో ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలండి. ఇలా వచ్చింది అంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిందని అర్థం. ఇలా వచ్చిన తర్వాత ఈ ప్యాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి, కొద్దిగా ఆరుతూ ఉంటుంది. ఈలోపు ఇదే స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకోండి. దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల బాదం పప్పులు, 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పులు వేసుకొని ఫస్ట్ వీటిల్ని లైట్గా వేయించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మీ ఇష్టం అండి. నేను ఇక్కడ వేసే డ్రై ఫ్రూట్స్ అన్నీ మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. ఇంత క్వాంటిటీయే వేయాలని ఏం లేదు.
ఇవి ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వేయించుకోవాలి. ఎండు ద్రాక్ష నేను నల్ల కలర్లో ఉన్నవి తీసుకున్నాను, మీరు ఏ కలర్లో ఉన్నవైనా వేసుకోవచ్చు. దీంట్లోనే తర్బూజా గింజలు 1 టేబుల్ స్పూను, సిరోంజి 1 టేబుల్ స్పూను, నువ్వులు 1 టేబుల్ స్పూను, గసగసాలు 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. మాడకూడదు, అన్నీ మాడిపోయాయంటే టేస్ట్ బాగుండదండి. మనకి నువ్వులు గసగసాలు తొందరగానే వేగిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి వేయించుకున్న ఆ వేడికి వేగిపోతాయండి. అలాగే నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకుంటున్నానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా కలర్ మారి దోరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకుని కొబ్బరిలో వేసుకోండి. కొబ్బరిలో వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసి కాస్త ఆరనివ్వండి. వేడి మీదే మనం ఉండ చుట్టలేం కాబట్టి కొద్దిగా ఆరనివ్వండి. ఇప్పుడు చూడండి, ఆరిన తర్వాత ఇంకాస్త గట్టిపడింది కదా. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలు చేసుకోండి. మీకు ఏ సైజులో లడ్డూలు కావాలి అనుకుంటున్నారో ఆ సైజులో చేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూల్లాగా చేసుకుంటే ఈజీగా లడ్డూలు రెడీ అయిపోతాయి. ఎంత సింపుల్లో చూడండి చేసుకోవడం. పిల్లలకి రోజుకు ఒక లడ్డూ చొప్పున స్కూల్కి బాక్సులు పెట్టి పంపించినా చాలండి, లేదా ఇంటికి వచ్చిన తర్వాత అయినా సరే రోజుకు ఒక లడ్డూ ఇవ్వండి. మంచి హెల్దీ రెసిపీ. డ్రై ఫ్రూట్స్ మామూలుగా పిల్లలు తినరు కదా, ఇలా ఒకసారి చేసి పెట్టండి, అలవాటు చెయ్యండి. ఒకవేళ తినకపోయినా కానీ పిల్లలకే కాకుండా మనం కూడా రోజుకు ఒక లడ్డు చొప్పున తీసుకున్నా కానీ హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక 10 డేస్ పైన మీకు నిలువ ఉంటాయి కూడా ఇవి. ఇప్పుడు లాస్ట్గా బెల్లంతో రవ్వ లడ్డూలు చేసి చూపిస్తాను. ఫస్ట్ బాండిల్లో ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని ఈ నెయ్యిని కాస్త కరగనివ్వండి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలండి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు ఫస్ట్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకొని వేయించుకోవచ్చు. ఈ జీడిపప్పు, బాదం పప్పు అనేవి కొంచెం వేగిన తర్వాత ఎండు ద్రాక్ష వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఈ బాదం పప్పు, జీడిపప్పు కొద్దిగా వేగాయండి. ఇలా వేగిన తర్వాత ఎండు ద్రాక్షని వేసుకొని అన్నీ కలిపి వేయించండి. జీడిపప్పు, బాదం పప్పు బాగా వేగే లోపలికే ఎండు ద్రాక్ష కూడా వేగిపోతుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో 1 కప్పు ఉప్మా రవ్వ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. నేను ఇక్కడ కాస్త పెద్ద కప్పుతో తీసుకున్నాను కాబట్టి ఒక్క రవ్వ నెయ్యి ఎక్కువ వేసుకున్నానండి. మామూలుగా అయితే 1 కప్పు రవ్వకి పావు కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ కాస్త పెద్ద కప్పుతో తీసుకున్నాను కాబట్టి మీకు క్వాంటిటీ ఎక్కువగా అనిపిస్తుంది. ఈ రవ్వని లో ఫ్లేమ్లోనే పెట్టి కొంచెం కలర్ మారేంత వరకు వేయించండి. ఇలా కాస్త కలర్ మారిన తర్వాత పావు కప్పు ఎండు కొబ్బరి పొడి కానీ లేదా డెసికేటెడ్ కొబ్బరి పొడి కానీ వేసి లో ఫ్లేమ్లోనే పెట్టి ఇంకొక 2-3 నిమిషాలు బాగా వేగనివ్వండి. బాగా వేగింది అంటే మీకు మంచి స్మెల్ వస్తుందండి, అదే గుర్తుపెట్టుకోవాలి. కొంచెం కలర్ కూడా మారుతుంది రవ్వ అనేది, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. నేను ఇక్కడ మార్కెట్లో దొరికేటటువంటి డెసికేటెడ్ కొబ్బరి పొడి వేశాను. మీరు ఇంట్లో ఎండు కొబ్బరిని తురుముకొని ఆ ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, రవ్వ అనేది ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తుందండి. అలా వచ్చిన వెంటనే ఈ రవ్వని బాండిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఏదైనా గిన్నె పెట్టుకొని దీంట్లో 1 కప్పు బెల్లం తురుము వేసుకోండి. 1 కప్పు రవ్వకి 1 కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీటు కాస్త తక్కువ తినే వాళ్ళైతే ఒక పావు కప్పు బెల్లం తగ్గించుకోండి. 1 కప్పు బెల్లానికి ఒక పావు కప్పు నీళ్లు పోసేసి ఇలా కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటారో అదే కప్పుతోటి బెల్లము అన్ని కొలుచుకొని తీసుకోండి. రవ్వ లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి మీకు. ఇప్పుడు చూడండి, బెల్లం కరిగింది కదండి. ఇలా కరిగితే సరిపోతుందండి. ఇలా కరిగిన తర్వాత గిన్నెని తీసేసి ఇదే స్టవ్ పైన బాండిల్ని పెట్టండి. బాండిల్లోకి ఈ బెల్లం వాటర్ని ఇలా వడగట్టేసుకోండి. ఈ బెల్లంలో ఏమన్నా నలకలు, చెత్త ఇలాంటివి ఉన్నా కానీ పోతాయండి ఇలా వడగట్టుకోవడం వల్ల. ఇలా వడగట్టేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ పాకాన్ని రానివ్వాలి. ఇప్పుడు పాకం ఎలా రావాలో చూపిస్తాను చూడండి. వేలుతోటి పాకాన్ని ఇలా పట్టుకొని చూస్తే మీకు 2 వేళ్ళకి బాగా జిగురుగా తగలాలండి. అలా జిగురుగా వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా వచ్చిన వెంటనే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. యాలకుల పొడి కూడా కలిసిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ మొత్తాన్ని వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇలా కలుపుతూ ఉంటే మీకు కాస్త గట్టి పడుతూ వస్తుందండి. ఈ రవ్వ అనేది పూర్తిగా కలిసిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. మరి ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ మీకు రవ్వ లడ్లు అనేవి గట్టి పడిపోతాయి, అంటే గట్టిగా వస్తాయి. ఇప్పుడు చూడండి, రవ్వ పూర్తిగా కలిసిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి బాండిల్కి మూత పెట్టేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు అలా వదిలేసేయండి. ఇప్పుడు చూడండి, ఆరిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుందండి. ఇది పూర్తిగా ఆరేటప్పటికే ఇంకాస్త గట్టి పడుతుంది. ఇలా మీరు చేత్తో తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోండి. మీకు ఏ సైజులో లడ్డూలు కావాలో ఆ సైజులో చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను చెప్పిన కొలతలతో తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చక్కెర ఇష్టపడని వాళ్ళు ఇలా బెల్లంతో చేసుకోండి. ఇవి మీకు ఒక వారం రోజుల వరకు నిలువ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి.
మరి చూసారు కదా 4 రకాల హెల్దీ లడ్డూలని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.